హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. చపాతీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా బియ్యపిండితో ఇలా రైస్ రోటీని ట్రై చేయండి. సేమ్ చపాతీ లాగానే ఇలా పొంగుతూ సాఫ్ట్గా వీటిని ఎలా చేసేయచ్చో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మరి సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే ఈ ఫ్లఫీ రైస్ రోటీస్ని ప్రిపేర్ చేయడానికి మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ పోసుకుని దీంట్లోకి చిటికెడు ఉప్పును వేసుకుని అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యినైనా లేదంటే కాస్త కుకింగ్ ఆయిల్ అయినా వేసుకుని ఈ వాటర్ అంతా ఇలా ఒక మరుగు వచ్చే వరకు మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని దీంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకుని వెంబటే ఉండలేకుండా ఈ పిండిలోకి మొత్తం ఈ వాటర్ అంతా కలిసిపోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీదే కలిపేసుకోవాలి. ఈ వాటర్ అంతా పిండి అబ్జర్వ్ చేసింది అన్నప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా ప్యాన్ అడుగున అంటకుండా పూర్తిగా ఇలా స్పూన్తో కలిపేసి ఇక్కడ చూస్తున్న ఈ మిశ్రమం అనేది ఇలా ముద్ద కట్టినట్లయితే మనకి రోటీస్ ప్రిపేర్ చేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక పది నిమిషాలు కాస్త కూలయ్యే వరకు పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా చేత్తో ఒక రెండు నిమిషాల వరకు బాగా దీన్ని ఇలా పిండి ముద్దలా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి ముద్దలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి ముద్ద నుంచి మనము చిన్న చిన్న ఉండలను తీసేసుకుని నార్మల్గా చపాతీని మనం ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీని ప్రిపేర్ చేయడానికి సరిపడా పిండి ముద్దను తీసుకుని ఇలా చేతులతో బాగా బలం వేస్తూ ప్రెస్ చేసుకోవాలి. ఇది గోధుమ పిండిలా కాకుండా మధ్య మధ్యలో కాస్త విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎంత స్మూత్గా చేసుకుంటే అంత బాగా మనకు ఈ రైస్ రోటీలు వస్తాయి. కొద్దిగా పొడిపిండిని వేసేసుకుని వీటిని పలుచగా చపాతీలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. అలాగే ఏదైనా రౌండ్ షేప్లో ఉన్న ఒక టిఫిన్ బాక్స్ మూతతో అయినా లేదా టిఫిన్ బాక్స్తో అయినా ఇలా కట్ చేసుకుని ఎక్సెసివ్ పార్ట్ని మొత్తం తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మొత్తం పిండిని ఇదే విధంగా ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇలా రౌండ్ షేప్ కింద కట్ చేసేసుకొని తీసేసుకుంటే మనకి ఇవి ఒకదాని వెంబటే ఇంకొకటి వేసి కాల్చుకోవడానికి వీలవుతుంది. ఇలా ఒకేసారి ఒక ఐదు నుంచి ఆరు వరకు చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా ఒకేసారి అన్నీ చేసుకున్న తర్వాత మరోవైపు వీటిని కుక్ చేసుకోవడానికి ప్యాన్ వేడి చేసి ప్యాన్ పైన ఈ చపాతీని వేసేసి రెండు వైపులా చూస్తున్న విధంగా మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని చక్కగా ఇది కుక్ అయ్యే వరకు మధ్య మధ్యలో అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా చపాతీని చివర్లలో ఇలా మనం ప్రెస్ చేస్తే ప్లఫీ ప్లఫీగా లోపల పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి చక్కగా ప్లఫీగా పొంగుతుందండి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదే విధంగా మనం ఎంత పలుచగా ఈ చపాతీని ప్రిపేర్ చేసుకుంటామో అంత పలుచగా చక్కగా ఇది సాఫ్ట్గా లోపల కుక్ అయిపోతుంది. ఇదే విధంగా మిగతా ప్రాసెస్ని కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా మనము అప్పటికప్పుడు బియ్య పిండితో సింపుల్గా ఇలా కాస్త డిఫరెంట్గా రైస్ ఫ్లోర్ రోటీని ప్రిపేర్ చేసేయచ్చు. చూడండి, లోపల ఎంత చక్కగా కుక్ అయిపోయి పొరలు పొరలుగా మనకు ఈ చపాతీ వచ్చేసిందో. ఈ రైస్ ఫ్లోర్ చపాతీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీస్కి do subscribe. Thanks for watching.